Hello viewers, welcome to my channel. Anil Ravipudi దర్శకత్వంలో సంక్రాంతికి వస్తున్నామనే సినిమా చేస్తున్న వెంకటేష్ తర్వాత ఎవరితో చేయబోతున్నారనే క్లారిటీ ఇంకా రాలేదు. ప్రస్తుతం ఆయన దగ్గర రెండు ప్రతిపాదనలున్నాయి. మొదటిది సామజవరగమన రచయితల్లో ఒకరైన నందు కొన్ని నెలల క్రితం చెప్పిన కథ బాగా నచ్చింది. అయితే ఫుల్ వెర్షన్ ఇంకా సిద్ధం కాలేదు. దాన్ని సురేష్ బాబు, వెంకీ కలిపి ఓకే చేశాక మరో నిర్మాణ సంస్థ భాగస్వామ్యం తీసుకొని సురేష్ ప్రొడక్షన్ బ్యానర్ మీద నిర్మించాలనేది ఆలోచనట. కానీ కార్యరూపం దాల్చేది లేనిది ఇంకొద్ది రోజుల్లో తెలిసిపోతుంది. మరో ప్రపోజల్ డీజే టిల్లు దర్శకుడు విమల్ విమల్ కృష్ణకు సానుకూలంగా ఉన్నారట. స్టోరీ లైన్ నచ్చేసి దాదాపు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసినట్టేనని అంటున్నారు. ఇది కూడా ఫన్తో కూడిన యాక్షన్ డ్రామాగా చెబుతున్నారు. ప్రొడక్షన్ హౌస్ ఎవరనేది ఖరారు చేయలేదు. కానీ వరుసగా సినిమాలు తీస్తున్న టాప్ బ్యానరే ఉండొచ్చు. ప్రస్తుతం వెంకటేష్ కేవలం వినోదాత్మక కథలకే ఓటు వేస్తున్నారని సన్నిహితుల మాట. తన వయసుకు ఇప్పుడు నప్పని యాక్షన్ జానర్ని కొంతకాలం దూరం పెట్టాలని నిర్ణయించుకున్నారట. F two, F three success చూశాక ఎంటర్టైన్మెంట్ ఉన్న వాటిలోనే తనను చూసేందుకు కుటుంబ ప్రేక్షకులు ఇష్టపడుతున్నారని అర్థమైంది కాబోలు. ఇంకొన్ని రోజులు ఆగితే పూర్తి క్లారిటీ వస్తుంది. సంక్రాంతికి వస్తున్నాంతో జనవరి పద్నాలుగున థియేటర్లలో అడుగు పెట్టబోతున్నారు వెంకీ. పొట్ట చెక్కలయ్యేలా నవ్వించే హామీతో రావిపూడి దీన్ని ఓ రేంజ్లో తీర్చిదిద్దారని టాక్. భీమ్స్ సంగీతంలో గోదావరి గట్టు మీద రామశిలకయో పాట చార్ట్ బస్టర్ అయిపోయి అంచనాలను పెంచింది. పండగ బరిలో రామ్ చరణ్, బాలకృష్ణలతో పోటీ తీవ్రంగా ఉన్నప్పటికీ వెంకీ, అనిల్ ఇద్దరు కంటెంట్ మీద బోలెడు నమ్మకంతో ఉన్నారు. చివర్లో వచ్చినా సరే గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. ఎక్స్ లవర్గా Meenakshi Chaudhary, భార్యగా Aishwarya Rajesh వెంకటేష్ సరసన హీరోయిన్లుగా నటించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.